Hello friends, welcome to BALAIAH TALKIES. Arundhathi Kota. Arundhati సినిమాలో ఉన్న ఈ కోటను మీరు అరుంధతి సినిమాలో చూసి ఉంటారు. ఆంధ్రప్రదేశ్లోని నంద్యాల జిల్లాలో బనగానపల్లికి దగ్గరలో ఈ నవాబు బంగ్లా లేదా అరుంధతి కోట ఉంటుంది. చూడటానికి చాలా అందమైన అద్భుతమైన ఈ కోట లోపల శిథిలావస్థలో ఉంది. ఈ నవాబు బంగ్లా బనగానపల్లి నుంచి ప్యాపిలి వెళ్ళే దారిలో యాగంటికి టర్నింగ్ రాకముందు రైట్ సైడ్లో వస్తుంది. ఈ కోట పేరు నవాబు బంగ్లా. అరుంధతి సినిమా అనగానే అందరికీ గుర్తుకొచ్చేది ఆ సినిమాలో చూపించిన కోట. నంద్యాల జిల్లా బనగానపల్లె మండలం పాతపాటు గ్రామ శివార్లలోనే ఈ కోట ఉంది. ఈ సినిమా చిత్రీకరణ తర్వాత నుంచి దీన్ని అరుంధతి బంగ్లా అనే పిలుస్తున్నారు. నిజానికి ఈ కట్టడాన్ని బనగానపల్లి చివరి నవాబు మీర్ ఫజిల్ అలీ ఖాన్ 120 ఏళ్ల క్రితం నిర్మించినారు. ఇక్కడ ఎన్నో సినిమాలు, సీరియళ్ళు చిత్రీకరణ జరుపుకున్నాయి.
చాలా చారిత్రకంగానే కాకుండా పర్యాటక పరంగా ఎంతో ప్రాముఖ్యత ఉన్న ఈ బంగ్లా నేడు శిథిలావస్థకు చేరుకుంది. ఈ నవాబు బంగ్లా ఎంట్రీ ఫీజు 20 రూపాయలు ఉంటుంది. ఇక్కడ రూముల సదుపాయం కావాలనుకునే వాళ్ళు దగ్గరలో ఉన్న యాగంటి పుణ్యక్షేత్రంలో రూములు దొరుకుతాయి. అలాగే బనగానపల్లిలో కూడా హోటల్స్ ఉంటాయి. ఈ అరుంధతి కోట లేదా నవాబు బంగ్లా బనగానపల్లి నుంచి 7.6 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఇక్కడ నుంచి 4 కిలోమీటర్ల దూరంలో యాగంటి ఉంటుంది. 41 కిలోమీటర్ల దూరంలో అద్భుతమైన బెలూన్ కేవ్స్ కూడా ఉన్నాయి. 49 కిలోమీటర్ల దూరంలో ప్యాపిలి ఉంటుంది. అలాగే ఎంతో చారిత్రక ప్రాధాన్యత కలిగిన గుత్తికోట 68 కిలోమీటర్ల దూరంలో ఉంది. ఇక్కడికి సొంత వాహనాలు కానీ ప్రైవేట్ వాహనాలు కానీ రావచ్చు. ఆటోలు, బస్సుల సదుపాయం ఉంటుంది.